ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదేత్ తస్య నిస్సరతే వాణి జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణా తరంగితాక్షీం ధృతపాశాంకుశ పుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి అంశము ఏమిటి అంటే, చాలామంది నన్ను అడుగుతున్న విషయం ఏంటంటే, ఒక 7వ తేదీ జరిగినటువంటి సంఘటన ఏదైతే రంగరాజన్ గారి మీద చిలుకూరు బాలాజీ టెంపుల్లో ఉండేటువంటి ప్రధాన అర్చకుడు ఎవరైతే ఉన్నారో ఆయన మీద జరిగిన దాడి విషయంలో మనం గతంలో ఒక 15-20 రోజులు, ఒక నెల రోజుల ముందే ప్రెడిక్ట్ చేయడం జరిగింది. అమ్మవారి అనుగ్రహం వల్ల మనకు గొప్పతనం ఏం లేదు, మహర్షులు మనకి ఇచ్చినటువంటి ముందైన Astrology లో ఉండేటువంటి కొన్ని తీసుకొని, దానికి కారణం ఏమిటంటే మిథునం, మనకి మిథున రాశిలో కుజుడుంటూ మీన రాశిలో ఉన్నటువంటి రాహు. అయితే ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే చాలామంది నన్ను అడిగినటువంటి విషయం, దాని తర్వాత మరి 12 రాసుల వారికి కూడా ఈ మిథునంలో కుజుడున్నప్పుడు, మీనరాశిలో రాహు ఉండి శని సమీపిస్తున్నప్పుడు మరి సామాన్య ప్రజానీకానికి ఏ భావం మీద దీని యొక్క ఎఫెక్ట్ ఉంటుంది తెలియజేయండి అని నన్ను చాలామంది అడిగారు. అడిగినందుకు ఈ వీడియో చేస్తున్నాను. ఒక్కొక్క లగ్నానికి అసలు ఏ ఎఫెక్ట్ పడబోతుంది, ఏ విషయాల్లో జాగ్రత్తగా ఉంటే మనకు ఆ ఎఫెక్ట్ పడకుండా ఉంటుంది, ఎటువంటి పరిహారాలు చేసుకుంటే బాగుంటుంది అనేటువంటి విషయాలు ఇప్పుడు నేను మీకు చెప్పబోతున్నాను. అయితే ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా, కానీ చెప్పేస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నం గురించి మనం తెలుసుకుందాం. వృశ్చిక లగ్నము, వృశ్చిక రాశి. వృశ్చికం వారి కనుక చూసుకున్నట్లయితే ప్రధానంగా ఇక్కడ మీకు లగ్నం నుంచి పంచమ స్థానంలో ఉండేటువంటి రాహువు, నాలుగో స్థానంలో అర్ధాష్టమి శని నడుస్తున్నటువంటి శని, అష్టమంలో ఉండేటువంటి కుజుడు యొక్క ప్రభావం ఎలా ఉంటుంది. ఎందుకంటే ఈ మూడు కాంబినేషన్ అనేటువంటిది ప్రపంచవ్యాప్తంగా, దేశవ్యాప్తంగా అనేకమైన మార్పుల్ని, జన్మజాతకం మీద పడేటువంటి ప్రభావాన్ని చూపిస్తూ ఉంటుంది. ఏమిటది అంటే ఇక్కడ ప్రాపర్టీస్ తీసుకోవడము, లేదా ఏదైనా ఒక కన్స్ట్రక్షన్, లేనట్లయితే ఏదైనా ఒక కోర్స్ చేద్దాం, అందులో ముఖ్యంగా నిగూఢమైనటువంటి కోర్సెస్ ఏదైనా చేసేటువంటి అంశంలో, ఏదైనా రీసెర్చెస్ చేసేటువంటి విషయాల్లో కాస్త జాగ్రత్తగా ఉండాలి. పంచమంలో రాహు ఉన్నాడు, ఇది రాజకీయ నాయకులకి చాలా మంచిది. వృశ్చిక లగ్న రాజకీయ నాయకులు గెలిపిస్తుంది, ఇక్కడ అందులో ఎటువంటి సందేహం లేదు. కాకపోతే ఇక్కడ ఈ అష్టమంలో ఉండే కుజుడు విషయంలో, నాలుగో స్థానంలో ఉండే శని విషయంలో జాగ్రత్త పడాలి. ఏమిటది ఆ జాగ్రత్త అంటే వాహన ప్రమాద సంబంధించినటువంటివి. అంటే ఏమండి వాహన ప్రమాదం అయిపోతుందా అంటే, ఇక్కడ ఎప్పుడూ జ్యోతిష్ శాస్త్రం ఇది జరగనుంది కాబట్టి నువ్వేం చేస్తే బయటపడతావు అని చెప్తుంది. అందుకే జ్యోతిష్ శాస్త్రం ఉంది. జరిగిపోయేది ఎలాగో జరిగిపోద్ది, నువ్వు తప్పించుకోలేవని చెప్తే అది జ్యోతిష్ శాస్త్రం అవ్వదు. ఎలా అయితే ఒక మెడికల్ దాంట్లో నీకు ఈ బాడీలో నీకు ఇబ్బంది ప్రారంభమైంది, నువ్వు దేనికి ఎటువంటి ఔషధం తీసుకుంటావు, ఎటువంటి ఆహారం తీసుకుంటే తగ్గుతుందని ఎలా చెప్తుందో జ్యోతిష్ శాస్త్రం కూడా అంతే. ఈ 2 నెలల పాటు కొంచెం వాహనాల మీద వెళ్ళేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి. అందులోనే మీరు గోవులకి క్యారెట్స్ అంటారు, సన్నగా కట్ చేసి అమ్మవారి స్వరూపంగా భావించి తినిపించడము, మరియు అదేవిధంగా బెల్లము తినిపించడము చేస్తూ ఉన్నట్లయితే మంచి ఫలితాలు వస్తుంది, ఎటువంటి సందేహం లేదు. కాకపోతే ఇక్కడ అష్టమం అనేటువంటిది యాన్సిస్టర్స్ ప్రాపర్టీ, పూర్వీకుల ఆస్తులకు సంబంధించినటువంటి విషయం. ఈ పూర్వీకుల ఆస్తులు ఏవైతే ఉన్నాయో, ఈ ప్రభావం ఏదైతే ఉందో దీని మీద మీకు పర్టికులర్గా ఏంటంటే వీటి ప్రభావం వల్ల మీకు కలిగేటువంటిది కొంచెం గొడవలు అవుతూ ఉంటాయి తాతగారు ఆస్తికి సంబంధించిన విషయంలో. ఈ గొడవలు ఏవి జరగకుండా క్లియర్గా అవ్వాలి అంటే కనుక, అంటే సామరస్యంగా ముందుకు వెళ్ళాలి అంటే మీరు చేయవలసినటువంటిది గోవులకి క్యారెట్స్ తినిపించడము, కుంకుమతో అమ్మవారిని అర్చించడము, అందులో ముఖ్యంగా ఓం దుమ్ దుర్గా నమః అనే దుర్గానామాన్ని కనుక స్మరించినట్లయితే మీకు దాని యొక్క ప్రభావం అనేటువంటిది పడదు. మరి కొంతమందికి జన్మజాతకం ఉండదు, మరి వారి పరిస్థితి ఏమిటి? జాతకం లేదండి, మరి మాకు ఎటువంటి వాటి మీద ఎఫెక్ట్ ఉండొచ్చు, యూనివర్సల్గా దేని మీద ఎఫెక్ట్ ఉండొచ్చు అంటే మనం ఆల్రెడీ ఒక నెల రోజుల క్రితం నుంచి చెప్తూ ఉన్నాం. ఏమిటంటే అది ఈ తొక్కిసలాటలు కానివ్వండి, ఎందుకంటే మిథునంలో కుజుడున్నప్పుడు తొక్కిస సహజంగా జరుగుతాయి, దాడులు ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. దీన్ని ముండేన్ Astrology అంటారు, మైథుని జ్యోతిష్యము. జన్మజాతకం వేరు, మైథుని జ్యోతిష్యం వేరు. మైథుని జ్యోతిష్యం అంటే దేశం మీద, కాలం మీద ఇది ఎటువంటి ప్రభావం చూపిస్తుంది అనేటువంటి దాన్ని మైథుని జ్యోతిష్యం, ముండేన్ Astrology అంటారు ఇంగ్లీష్లో. జన్మజాతకం is different, personal chart reading is different. Personal చార్ట్లో మీరు పుట్టినప్పుడు ఉన్నటువంటి సమయంలో ఉండే గ్రహాలను బట్టి అవి ఎప్పుడెప్పుడు ఎటువంటి శుభ ఫలితములు ఇస్తున్నాయి. మీరు ఒక పని చేస్తున్నారు, ఎప్పుడు చేస్తే మీకు అద్భుతమైన ఫలితం వస్తుంది. అది వివాహం కానివ్వండి, సంతానం కానివ్వండి, ఆర్ సంథింగ్ బిజినెస్ పెడుతున్నారు కానివ్వండి, లేకపోతే ఒక మంచి పని ప్రారంభిస్తున్నారు, ఒక బిజినెస్ కానివ్వండి, అది ఏ టైంలో ప్రారంభించాలి ఏమిటనేటువంటిది మీ పర్సనల్ చార్ట్ చెప్తే కాలం అనుకూలిస్తుందా లేదా అని చెప్పేది ముండే Astrology. అయితే ఇక్కడ జన్మజాతకం లేదు, ఇప్పుడు నేనేం చేయాలంటే సింపుల్గా నేను చెప్పేది ఒకటే. ఎప్పుడైనా కానీ ఈ రాహు ప్రభావము, కుజ ప్రభావాలు ఎక్కువగా ఉన్నప్పుడు మీకు దీని యొక్క చెడు ప్రభావం పడకుండా ఉండాలంటే, ఎందుకంటే మనం ఎంత కరెక్ట్గా ఉన్నా సరే కాలం అనుకూలించకపోతే చేసిన ప్రయత్నం అంతా వృధా అవుతుంది. కాబట్టి కాలం అనుకూలించడానికి మీ అందరికీ చెప్పేది ఒకటి, చండీ చేసుకోండి. చండీ పారాయణం వినడం కానీ చదవడం కానీ. ఏమంటే చండీ చేయించుకోవాలంటే ఒక 40-50 వేలు అవ్వాలి, రావాలి కదండి మనకి, అన్ని డబ్బులు అంటే నా దగ్గర లేవు అంటే ఏమి టెన్షన్ పడకండి. చక్కగా కూర్చొని చండీ వింటూ అమ్మవారి హోమం చేస్తున్నట్టుగా మానసికంగా చేయండి. మీరు దగ్గర డబ్బులు లేకపోతే ఎక్కడా కూడా ఏ దేవుడు కానీ ఏ శాస్త్రంలో కానీ నీకు డబ్బు లేకపోయినా నువ్వు అప్పు చేసి చేయాల్సిందే అనేటువంటిది ఎక్కడా లేదు. ఏమంటే నాకు అది వినడము అదంతా కొంచెం నాకు కొంచెం ఇబ్బంది అని అనుకున్నారు ఉదాహరణకి, సరైన ఫోన్ లేదు అనుకోండి ఉదాహరణ, మీరు ఓం ధుమ్ దుర్గాయ నమః, ఓం స్కందాయ నమః ఈ నామం చేసుకోండి చాలు, ఇంకేం అక్కర్లేదు. ఎందుకంటే ఈ కలియుగంలో నామస్మరణ మనస్ఫూర్తిగా గనక మనం నామస్మరణ చేయగలిగితే మనల్ని అమ్మవారు రక్షిస్తుంది. ఇది బలంగా మీరు నమ్మాలి. ఎందుకంటే అమ్మ ఈ ప్రకృతి అంతా ఎవరు అంటే అమ్మవారు. అమ్మవారి స్వరూపంగా ప్రకృతి ఉంది. మీరు అమ్మవారిని కనుక తలుచుకున్నట్లయితే ఖచ్చితంగా 100% మనం రక్షింపజేస్తుంది. మరి ఈ ప్రభావం వల్ల ఇంకా ఎలాంటివి జరగనుంటాయి ఫ్యూచర్లో అంటే ఒకటే చెప్తానండి మీకు. ఈ రాహు మీనంలో, కుజుడు మిథునంలో ఉన్నప్పుడు పర్టికులర్గా ఎవరెవరి మీద ఎక్కువ దాడులు ఉంటాయంటే ఈ పురోహితుల మీద, పండితుల మీద, పీఠాధిపతుల మీద, ధర్మం కోసం పోరాడే వారి మీద కూడా ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. అలాగే సైనికుల మీద కూడా, ఎందుకంటే కుజుడు ఏ రకంగా అయితే రాహుని ఎఫెక్ట్ ఇస్తున్నాడో రాహు కూడా కుజుడికి ఎఫెక్ట్ ఇస్తూ ఉంటాడు. కాబట్టి సరిహద్దుల్లో ఉండేటువంటి సైనికులు, పోలీసులు, సెక్యూరిటీగా ఉండేటువంటి వారు, మీరు కాస్త భద్రతా సిబ్బంది ఏదైతే ఏ ఏ రంగాల్లో ఉంటారో అది కేవలం ఫిజికల్గా కనబడేది మాత్రమే కాకుండా మనకి సెక్యూరిటీ, సైబర్ సెక్యూరిటీ అంటూ ఉంటారు చూడండి. సైబర్ సెక్యూరిటీని కూడా బీట్ చేసేసి వాళ్ళు ఎంటర్ అయిపోయారు, ఈ రకంగా హ్యాకింగ్స్ జరిగాయి అంటూ ఉంటారు. ఎందుకంటే రాహు is the software కాబట్టి ఈ సాఫ్ట్వేర్ రిలేటెడ్ సంబంధించింది అండ్ ఈ సెక్యూరిటీ రిలేటెడ్ సంబంధించిన కుజుడికి క్లాషెస్ వస్తున్నటువంటి సమయం ఇదంతా కూడా. కాబట్టి ఇటువంటివి ఏర్పడుతుంటాయి. ముఖ్యంగా మే జూన్ వరకు కూడా కొంత జాగ్రత్తగా ఉండాలి. Because of మనకి షష్టగ్రహ కూటమి కూడా రాబోతుంది. ఆ షష్టగ్రహ కూటమి 15 రోజులు ఉంటే దాని తర్వాత రెండు గ్రహాలు శని రాహులు ఇంకో 2 నెలలు అక్కడ ఉంటాయి. కాబట్టి ఏప్రిల్ మే ఈ 2 మంత్స్ కూడా కాస్త జాగ్రత్తగా ఉండాలి. అది ఒకటే కాకుండా శని మీన రాశిలో సంచరిస్తున్నటువంటి 2.5 సంవత్సరాలు నేను మీకు గతంలో ఒక 3 ఏళ్ల క్రితం కూడా చెప్పాను. శని మేషం వైపు తన ప్రయాణం జరుగుతుంది, మకరంలో ఉండగానే చెప్పాను. కుంభము, దాని తర్వాత మీనము, దాని తర్వాత మేషంలోకి వెళ్తూ ఉన్నాడు. శని కర్మకారకుడు. ఇది మనకి ఒక విషయాన్ని నేర్పిస్తుంది. మన విదేశాల్లో ఉద్యోగాలు, విదేశాల్లో ఉండేవారు పాపం కొన్ని లక్షలు కోట్లు ఖర్చు పెట్టి అక్కడ ఉండి మళ్ళీ వెనక్కి రావడం అన్ని బాధలు పడుతున్నారు. కాబట్టి ఒకటే చెప్తాను నేను, మీకు గుర్తుపెట్టుకోండి. సొంతంగా మనం ఏం చేసుకోగలం, ఒక దాని మీద ఆధారపడకుండా సైడ్గా మనం ఏం చేయగలము, ఓన్గా మనం ఏదైనా ఒక వృత్తిని నేర్చుకోవడం, ఏదైనా ఒక నేర్చుకుంటూ మనకు దాని ద్వారా ఎవరి మీద ఆధారపడకుండా కేవలం ఒక చిన్న చిన్న బిజినెస్లో మనకి దేనికి పనికి వస్తుంది ఏంటి, అది ఏ గ్రహం ఇస్తుంది. సన్ అయితే ఆరోగ్యం, చంద్రుడైతే ట్రాన్స్పోర్టింగ్ అండ్ ఫుడ్, కుజుడైతే ఏదైనా సెక్యూరిటీ రిలేటెడ్, బుధుడైతే ఏదైనా technical related or anything planning related, గురువు అయితే ఎవరికైనా నేర్పడం, శుక్రుడైతే ఏదైనా కళా సంబంధంగా, శని అయితే ఏదైనా వర్కింగ్ మనకి సప్లై చేస్తూ ఉంటారు లేబర్స్ని, అలా జాబ్ కన్సల్టెన్సీస్, రాహు అయితే ఎనీ సాఫ్ట్వేర్, కేతు అయితే ఎనీ స్పిరిచువల్ రిలేటెడ్, గురు కేతువులు అయితే ఎనీ స్పిరిచువల్ రిలేటెడ్. సో ఇట్లా మీకు ధనాధిపతి ఎవరిస్తున్నారు చూసుకొని చక్కగా మీ యొక్క జీవితాన్ని మీ చేతుల్లో ఉండేలా చూసుకోండి. ఎవరి చేతుల్లోనూ పెట్టుకొని అది పోతుందేమో అని బాధపడుతూ అవసరం లేదు. కాబట్టి మీరు జాబ్ చేస్తూ దీన్ని డెవలప్ చేసుకోండి. శని మేషంలోకి వెళ్తాడు నెక్స్ట్ ఇంకో 2.5 సంవత్సరాల తర్వాత. So be careful. అమ్మవారి అనుగ్రహం మీ అందరికీ పరిపూర్ణంగా ఉండాలని మనస్ఫూర్తిగా మరోసారి కోరుకుంటూ శ్రీమాత్రే నమః.